సింధు నాగరికతలోని పట్టణాలు మరియు తవ్వకాలు జరిపినటువంటి వ్యక్తుల గురించి మనం ట్రిక్స్ ద్వారా తెలుసుకుందామండి. అందులో మొదటిది హరప్ప అండి. దయారాం సహాని గారు ఇక్కడ తవ్వకాలు జరిపారు. ట్రిక్ వచ్చేసరికి హరే రామ్, హరే రామ హరే రామ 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 హరే హరే అంటాం కదండి. ఆ విధంగానే హరే రామ్ అనేటువంటిది మన ట్రిక్ అండి. హరే అంటే హరప్ప అండి. హరే హరప్ప రెండు కూడా సిమిలర్గా ఉన్నాయి. రామ్ అంటే దయారాం సహాని, రామ్ అంటే దయారాం సహాని, రామ్ దయారాం. రెండవది మొహంజదారో అండి. ఆర్డి బెనర్జీ గారు తవ్వకాలు జరిపారు. ట్రిక్ వచ్చేసరికి మొహం పైన ఎలర్జీ, మొహం పైన ఎలర్జీ, మొహం పైన ఏమైందంటే ఎలర్జీ అయిందండి. ఇక్కడ మొహం అంటే మొహంజదారో, మొహం అంటే మొహంజదారో సిమిలర్గా ఉన్నాయి. ఎలర్జీ అంటే బెనర్జీ, ఎలర్జీ అంటే బెనర్జీ. అసలు మీరు కన్ఫ్యూజన్ కావాల్సిన అవసరమే లేదండి. మూడవది కాళీబంగన్ ఘోష్ అండి. ఏ ఘోష్ గారు తవ్వకాలు జరిపినటువంటి వ్యక్తి. ట్రిక్ వచ్చేసరికి బెంగ పెట్టుకోకు మన గోస తగులుతుంది, బెంగ పెట్టుకోకు మన గోస తగులుతుంది. సినిమాటిక్గా ఊహించుకోండి. పోలీస్ స్టేషన్లో కోర్టుల దగ్గర ఎక్కడ న్యాయం జరగకపోతే సినిమాటిక్గా ఒక సీన్ను సృష్టించండి. ఇప్పుడు న్యాయం జరగట్లేదు, బెంగ పెట్టుకోకు మన గోస తగులుతుంది వాళ్ళకి. ఇక్కడ బెంగ అంటే కాళీబంగన్ అండి. బెంగ కాళీబంగన్ సిమిలర్గా ఉన్నాయి. బెంగ కాళీబంగన్. పెట్టుకోకు మన గోస తగులుతుంది. గోస అంటే ఘోష్, గోస అంటే ఘోష్. బెంగ పెట్టుకోకు మన గోస తగులుతుంది వాళ్ళకి. నాలుగవది లోథాల్ అండి. తవ్వకాలు జరిపిన వారు ఎస్ఆర్ రావు. ఎస్ఆర్ రావు గారు తవ్వకాలు జరిపారండి లోథాల్లో. ట్రిక్ వచ్చేసరికి లోతుగా తవ్వితే కానీ నీళ్లు రావు, లోతుగా తవ్వితే కానీ నీళ్లు రావు. నిజమే కదండి, కొన్ని చోట్ల లోతుగా తవ్వితే కానీ నీళ్లు రావండి. ఇక్కడ లోతుగా అంటే లోథాల్, తవ్వితే కానీ నీళ్లు రావు. నీళ్లు రావు అంటే ఎస్ఆర్ రావు, నీళ్లు రావు అంటే ఎస్ఆర్ రావు. ఐదవది అమ్రి అండి. ఎన్జి మజుందార్ గారు. అమ్రి ఎన్జి మజుందార్. ట్రిక్ వచ్చేసరికి ఇమాజినేషన్ చేసుకోండి. ఒళ్ళంతా మజ్జుగా ఉంది అమ్మి, ఒళ్ళంతా మజ్జుగా ఉంది అమ్మి. హిందీలో అమ్మి అంటే అమ్మ అండి, తెలుసు కదండి. అమ్మ మనల్ని పొద్దు పొద్దున్నే లేపితే ఇట్లా మనకేమనిపిస్తుంది అండి, అమ్మ ఒళ్ళంతా మజ్జుగా ఉంది అమ్మి నేను లేవా అనేసి అంటాం కదా. ట్రిక్ పర్పస్ గుర్తుంచుకోండి. మనకున్నటువంటి మజ్జుగాను బద్ధకం అంటామండి, జస్ట్ ఫర్ ఫన్ అండి. ఇక్కడ ఒళ్ళంతా మజ్జుగా అంటే మజుందార్ గారు, మజ్జుగా మజుందార్ సిమిలర్ వర్డ్స్. అమ్మి మజ్జుగా ఉంది అమ్మి, అమ్మి అంటే అమ్రి, పట్టణం పేరు అమ్రి, అమ్మి అమ్రి. ఒళ్ళంతా మజ్జిగా ఉంది అమ్మి. ఆరవది చన్హుదారో అండి. నార్మన్ బ్రౌన్ గారు తవ్వకాలు జరిపారు ఇక్కడ. చన్హుదారో నార్మన్ బ్రౌన్. ట్రిక్ వచ్చేసరికి శనగలు బ్రౌన్ కలర్లో ఉంటాయి. నిజమే కదండి, కొన్ని శనగలు చిన్న చిన్న శనగలు వచ్చేసరికి బ్రౌన్ కలర్లోనే ఉంటాయి. ఇక్కడ శనగలు అంటే చన్హుదారో, చన్హుదారో శనగలు. కొంతమంది శనగలు కూడా అంటారండి, శనగలు అని చెప్పేసి. చన్హుదారో అంటేనే మనకు శనగలు గుర్తు రావాలండి. శనగలు ఏ కలర్లో ఉంటాయి? బ్రౌన్ కలర్లో ఉంటాయి. శనగలు అంటే చన్హుదారో, బ్రౌన్ అంటే నార్మన్ బ్రౌన్. శనగలు నార్మల్గా బ్రౌన్ కలర్లో ఉంటాయి అని కూడా అనుకోవచ్చండి. నార్మల్గా అంటే నార్మన్ బ్రౌన్. ఏడవది కోట్ డిజీ అండి, పట్టణం పేరు. తవ్వకాలు జరిపిన వారు క్యూరే అండి. తవ్వకాలు జరిపిన వారు క్యూరే.
ట్రిక్ వచ్చేసరికి క్యూర్ కావాలంటే కోటి రూపాయలు ఖర్చు అవుతుంది. క్యూర్ కావాలంటే కోటి రూపాయలు అవుతుందండి. ఒక డాక్టర్ ఏమని చెప్తున్నాడంటే క్యూర్ కావాలంటే కోటి రూపాయలు అవుతుందని చెప్తున్నాడండి. ఇక్కడ క్యూర్ అంటే క్యూరే గారు తవ్వకాలు జరిపిన వారు, కోటి రూపాయలంటే కోట్ డిజీ అనేటువంటి పట్టణం. ఈజీగానే ఉందనేసి అనుకుంటున్నానండి. నచ్చితే మాత్రం లైక్ కొట్టండి. ఇక్కడనే చాలామంది చూస్తున్నారు కానీ లైక్ కొట్టట్లేదు. నచ్చితే మాత్రం మీరు మాత్రం లైక్ కొట్టండి. ఎనిమిది రోపార్ అండి, వైడి శర్మ గారు. ట్రిక్ వచ్చేసరికి సిగ్గు శరం లేకుండా పారిపోయాడు. సిగ్గు శరం లేకుండా పారిపోయాడు. ఇక్కడ సిగ్గు శరం అంటే వైడి శర్మ, తప్పుగా అనుకోకండి, ఓన్లీ ట్రిక్ పర్పస్ అండి, ఎవరిని ఉద్దేశించి కాదు. శరం అంటే వైడి శర్మ. పారిపోయాడు అంటే రోపార్, రోపార్ పారిపోయాడు, రోపార్ పార్ అంటే పారిపోయాడు, రోపార్లో పార్ అంటే పారిపోయాడు, సిగ్గు శరం లేకుండా పారిపోయాడు. తొమ్మిదవది సురకటోడా అండి. జగపతి జోషి గారు తవ్వకాలు జరిపారు సురకటోడాలో. ట్రిక్ వచ్చేసరికి పిల్లగాడు సురుకు జగాన్ని ముంచుతాడు. పిల్లగాడు సురుకు అండి, జగాన్ని ముంచుతాడు. సురుకు అంటే తెలుసు కదండి, ఇన్స్టాగ్రామ్ భాషలో సురుకు అంటారు. ఇక్కడ సురుకు అంటే సురకటోడా అండి. జగాన్ని ముంచుతాడంటే జగపతి జోషి, జగాన్ని ముంచుతాడంటే జగపతి జోషి. చాలామంది వినే ఉంటారండి, వాడుక భాషలో అంటారు. పిల్లగాడు సురుకు జగాన్ని ముంచుతాడు. ఇలా కూడా అనుకోవచ్చండి. పిల్లగాడు సురుకు జోష్ మీద ఉన్నాడు. సురుకు అంటే సురకటోడా, జోష్ మీద ఉన్నాడంటే జగపతి జోషి. పదవది ఆలంగిపూర్ అండి. అలంగిపూర్ వైడి శర్మ గారు. ట్రిక్ వచ్చేసరికి సిగ్గు శరం లేకుండా అలగకు. ఏ కలుగుతాడు కదండి, సిగ్గు శరం లేకుండా అలగకు. ఇక్కడ శరం అంటే వైడి శర్మ అండి, యాస్టీజ్గా తప్పు అనుకోకండి మళ్ళీను. శరం అంటే వైడి శర్మ. అలగకు, అలగకు అంటే ఏంటండి? అలంగీపూర్. అలగకు అలంగీపూర్. జస్ట్ ఇమాజిన్ చేసుకోండి ఒకసారి, ఫ్రెండ్ తేప తేప కలుగుతున్నాడండి, సిగ్గు శరం లేకుండా అలగకురా అని చెప్పేసి మీరు చెప్తున్నట్లు ఇమాజినేషన్ చేసుకోండి. పదకొండవది బాలాకోట్ అండి. George F Dales, Balakot George F Dales అండి. ట్రిక్ వచ్చేసరికి ఈ రోజుల్లో బాలలు కూడా కోటి రూపాయల డీల్స్ చేస్తున్నారండి. ఈ రోజుల్లో బాలలు కూడా కోటి రూపాయల డీల్స్ చేస్తున్నారు. ఈ రోజుల్లో బాలలు కూడా కోటి రూపాయలు అంటే బాలాకోట్, బాలలు అంటే బాల, కోటి రూపాయలు అంటే కోట్. ఇంతకుముందు కూడా కోటి రూపాయలు వచ్చిందండి, కోట్ డిజీ క్యూరే గారు. అక్కడ మనం క్యూర్ కావాలంటే కోటి రూపాయలు అని చెప్పేసి అనుకున్నాం. ఇక్కడ వచ్చేసరికి బాలలు కూడా కోటి రూపాయల డీలింగ్స్ చేస్తున్నారు. ఇక్కడ బాలలు అనేసి చాలా ఇంపార్టెంట్ అండి. జస్ట్ ఇమాజిన్ చేసుకోండి ఒకసారి, బాలలు కూడా కోటి రూపాయల డీల్స్ చేస్తున్నట్లు ఫన్నీగా.
పన్నెండవది సుట్కా జెండర్ అండి. ఎస్ఆర్ఎల్ స్టీన్ గారు తవ్వకాలు జరిపారు. మనకు స్టీన్ అంటేనే ఐన్స్టీన్ గుర్తొస్తాడండి. వచ్చేసరికి ఐన్స్టీన్ సుట్ట తాగుతాడు, ఐన్స్టీన్ సుట్ట తాగుతాడు, నిజమేనండి. ఐన్స్టీన్ అంటే ఎస్ఆర్ఎల్ స్టీన్ అండి. ఐన్స్టీన్ ఎస్ఆర్ఎల్ స్టీన్ సుట్ట తాగుతాడు. సుట్ట అంటే సుట్కా జెండర్, సుట్ట అంటే సుట్కా జెండర్. ట్రిక్ పర్పస్ గుర్తుంచుకోండి. నా వీడియో కనుక మీకు ఉపయోగకరంగా ఉన్నట్లయితే ఒక లైక్ చేయండి. Thank you for watching అండి. జై హింద్.